డెలివరీ ఎక్కడ అయింది కదా? డెలివరీ ఎక్కడ అయింది?
ఏ మీకు మీరు తీసుకుంటారేంటి పాపని?
ఇది మదర్ దగ్గర పంపించేశారా సార్? ఏసీస్ అన్ని పనిచేస్తున్నాయా చూసారా? అసలు అన్ని కూలింగ్ వస్తున్నాయా మరి? అంటే ఆన్ చేయి, ఆన్ అవుతున్నాయి, కూలింగ్ వస్తున్నాయి. అమ్మాయి అయినా సరే అమ్మాయి దగ్గరుండి నువ్వు కావాలంటే ఈరోజు శనివారం పుట్టిందమ్మా, శనివారం సాయంత్రం శనివారం ఎన్ని గంటలు? మధ్యాహ్నమా?
ఇంకొస్తూనే ఉంటారు మీకు ఇంకా. ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది అందరికీ.
ఆల్రెడీ మార్నింగ్ అయిపోయింది. బయట పంపించు.
పడుకోబెట్టేస్తారు కదా.
ఎవరు?
హాస్పిటల్లో 18వ తారీఖు అనగా శనివారం ఉదయం 9:35 నిమిషాలకు జోగా దేవి అనే ఒక మహిళ రెండవ కాన్పులో పురిటి నొప్పులు వస్తున్నాయని మా హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అదే రోజు అనగా 18వ తారీఖు 1:26 ఆవిడ ఒక ఆడబిడ్డని ప్రసవించింది. తల్లి బిడ్డ ఆరోగ్యంగానే ఉన్నారు. బిడ్డ బరువు కూడా 3 కేజీలు.
ఆ రోజంతా తల్లి బిడ్డ హాస్పిటల్లోనే ఉన్నారు. మర్నాటి రోజు కూడా సాయంత్రం అనగా ఆదివారం సాయంత్రం 6 గంటల వరకు తల్లి ఉంది హాస్పిటల్లోనే. 6 తర్వాత ఆవిడ బిడ్డను వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. ఒక 2 అవర్స్ మా సెక్యూరిటీ హాస్పిటల్ అంతా వెతికారు ఆవిడ కోసం. ఆవిడతో వచ్చిన అటెండెంట్స్ కూడా ఆవిడ గురించి వెతికారు. ఎక్కడ ఆవిడ కనిపించలేదు, ఆచూకీ కనిపించలేదు. సో నిన్న రాత్రి మేము 1 టౌన్ పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రాత్రి అరౌండ్ 10 o'clock SI గారు వచ్చారు, ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. మేము తల్లి విడిచి వెళ్ళిపోవడం వల్ల ఆ బిడ్డని ఎస్ఎన్సి వార్డులో అంటే పిల్లల వార్డులో పిల్లల డాక్టర్ సంరక్షణలో ఉంచడం జరిగింది. వారు ఆ బిడ్డకి ఆర్టిఫిషియల్ మిల్క్ కూడా ఇస్తున్నారు. బిడ్డ ప్రస్తుతం ఆరోగ్యంగానే ఉంది. ఈరోజు ఉదయం మేము స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులకు తెలియజేయడం జరిగింది. వారు కూడా మా హాస్పిటల్కి వచ్చారు. సో ఇప్పుడు మేము పోలీస్ వారి సమక్షంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ వారికి ఆడబిడ్డని హ్యాండ్ ఓవర్ చేయాలనుకుంటున్నాము.
అంటే వారు జాయిన్ చేసేటప్పుడు ప్రూఫ్స్ ఏమి తీసుకోలేదా?
జాయిన్ చేసేటప్పుడు ఆవిడ అడ్రస్ నగరాల వారి వీధి, మల్కాపురము, వైఫ్ ఆఫ్ ఓబులరెడ్డి అని అడ్రస్ ఇచ్చారు. ఆ ఓబులరెడ్డి అని అతనే అతని ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చాడు. ఈవిడ దగ్గర ఆధార్ లేదు అంటే మరి వాళ్ళ ఆధార్ నెంబరే ఇచ్చారు. సో వాళ్ళు ఇచ్చిన అడ్రస్నే మేము హాస్పిటల్ వాళ్ళు సహజంగా నమ్ముతాం కదండి. ఆవిడతో పాటు ముగ్గురు అటెండెంట్స్ కూడా వచ్చారు. మేము వాళ్ళ పొరుగు వాళ్ళమే ఆవిడని తీసుకొచ్చామన్నారు. సో సహజంగా చాలామంది పేషెంట్లు కూడా ఆ రకంగా ఇరుగు పొరుగు వాళ్ళతో జాయిన్ అవ్వడం జరుగుతుంటుంది. ఆవిడ అడ్రస్ కూడా ఇచ్చింది కాబట్టి మాకేమీ అనుమానం రాలేదండి.
ఈ అడ్రస్ ఇచ్చే అతను ఏమన్నా అనట్లేదండి వాళ్ళ తాలూకా కానీ?
అడ్రస్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఆవిడ జస్ట్ మాకు తెలిసిన ఆవిడే, ఎక్కువగా డెప్త్లో తెలియదు, మేము ఒక పళ్ళ కొట్టు అమ్ముకుంటుంటాం రోడ్డు పక్కన, ఆవిడ కడుపుతో ఉన్నప్పుడు మా కొట్టుకొచ్చి పళ్ళు అవి కొనుక్కుంటూ ఉంటుంది, నాకెవరు చేసేవాళ్ళు లేరు అని ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తుంటే మమ్మల్ని అడిగేది, నాకేమైనా పెయిన్స్ వస్తే హెల్ప్ చేయగలరా అంటే తప్పకుండా అమ్మ నీకేమైనా కష్టం వస్తే చేస్తామని అన్నాము. నొప్పులతో సడన్గా మా దగ్గరికి వచ్చి నొప్పులు వస్తున్నాయని చెప్పడంతో బ్లీడింగ్ అయిపోతుంది, నొప్పులు వస్తున్నాయంటే మేము హడావుడిగా తెచ్చేసాము. ఆ హడావుడిలో ఇంకా మరి అక్కడ మా బొబ్బుల్ రెడ్డి అని మా హస్బెండ్ అడ్రస్ ఇవ్వడం జరిగింది అని చెప్తున్నారు వాళ్ళు. తెలియక ఇచ్చేసాము అడ్రస్, అంటే జాయిన్ చేసుకోరు అనే ఉద్దేశంతో ఇచ్చేసాము అనేసి.
ఓకే.